ఇటు భౌతిక ప్రపంచం, అటు పరమార్థ ప్రపంచం మధ్య ఒక అపురూపమైన లోకం ఉంది. ఆ లోకమంతా వెలుగుతో నిండిన ప్రాంతం. అది శంభాలా. ఈ పేరు వినగానే మనలో ఒక తడిసిన ప్రశాంతత పుట్టుకొస్తుంది. రహస్యత, అపురూపత, శాంతి, జ్ఞానం ఈ నాలుగు పదాలు కలిస్తే అవి ఒకే శబ్దాన్ని చెబుతాయి: శంభాలా. శంభాలా అనేది కేవలం ఊహ కాదు. అది ఒక ఆధ్యాత్మిక యథార్థం. మనిషి తన లోపలికి చూసే ప్రయత్నం చేసినప్పుడే అది నిజంగా కనిపిస్తుంది. పౌరాణిక గ్రంథాలు, బౌద్ధ తంత్రాలు, హిందూ పురాణాలు అన్నీ శంభాలాను ఒక ప్రకాశవంతమైన రాజ్యంగా వర్ణించాయి. ఎటు చూసినా శాంతి, ప్రకృతి, పరిపూర్ణత, అదే శంభాలా స్వరూపం. శంభాలా యొక్క అందం మన కన్నులు చూడని రంగులతో కళకళలాడే ప్రకృతి, పచ్చటి లోయల మధ్య నీలిమబ్బులు తాకే మంచు పర్వతాలు, వాటికి తలపై బంగారు కిరీటం వేసినట్టుంటుంది. అక్కడ గాలి సుస్వరంగా ఊదుతుంది, జలాలు జలజలలాడతాయి, పక్షులగానం ఉదయం దివ్య సంగీతంలా అనిపిస్తుంది. చుట్టూ మెరిసే మందిరాలు, వజ్రాల్లా మెరుస్తున్న ఆలయ గోపురాలు, ప్రతి కిరణం ఒక జ్ఞానం, ప్రతి శబ్దం ఒక తపస్సు. ఇక్కడ ప్రకృతి అంతా ధ్యానంలో ఉన్నట్టు ఉంటుంది. ప్రతి చెట్టు, ప్రతి వృక్షం ఒక సందేశాన్ని పంపుతుంది, శాంతి కోసం బతకమని. టిబెట్ గ్రంథాల ప్రకారం శంభాలా హిమాలయాల్లో దారుల్లేని మార్గాల్లో భౌతికంగా కనిపించని ఒక రహస్య ప్రపంచం. శంభాలా అనేది ఒక శక్తిక్షేత్రం. ఇది మన కళ్లకు కనిపించకపోవచ్చు, కాని మన మనసు శుద్ధి సాధిస్తే ఇది మన హృదయంలో ప్రత్యక్షమవుతుంది. శంభాలాలో నివసించేవారు వారు ధర్మాన్ని నమ్మినవారు, ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయికి ఎదిగినవారు. వారి జీవితాల్లో స్వార్థం ఉండదు. వారు శుద్ధ ప్రేమతో జీవిస్తారు. వయస్సు అనే భావన అక్కడ లేదు. వారి మేధస్సు, పరిపక్వత, జ్ఞానం, దయ కలయిక. వారు సమరసంగా జీవించే సిద్ధులు. శంభాలా అనేది ఓ సంప్రదాయము, ఓ విలువల మంత్రికా ప్రపంచం కూడా. భవిష్య పురాణం ప్రకారం కలియుగం చివరలో ధర్మం పూర్తిగా నశిస్తే శంభాలాలోనే కల్కి అవతారుడు జన్మిస్తాడు. అతడు శంభాలా రాజు విశ్వనాథుడి కుమారుడు. బుద్ధితో, ధైర్యంతో, న్యాయబద్ధంగా అధర్మాన్ని నశింపజేస్తాడు.
ధర్మాన్ని స్థాపించి మనిషికి మళ్లీ స్వేచ్ఛ, నిజాయితీ, శాంతిని కలిగిస్తాడు. ఈ సంఘటనతో కలియుగం ముగుస్తుంది. పునః సత్యయుగం ప్రారంభమవుతుంది. శంభాలాలోకి ప్రవేశించాలంటే మనం బయట ప్రపంచాన్ని శోధించాల్సిన అవసరం లేదు. అదంతా మనలోనే ఉంది. మన శుద్ధమైన మనస్సులో, ప్రేమలో, ధ్యానంలో, సేవలో శంభాలా ప్రతిఫలిస్తుంది. మనిషి తన అహంకారాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని విడిచిపెట్టినప్పుడు అతడు శంభాలా ద్వారాన్ని తట్టినట్లే. ప్రతి మనిషిలోనూ ఒక శంభాలా నిద్రస్తుంది. అది మేలుకొనాలంటే అంతరంగ శాంతి కావాలి, మనస్సు స్వచ్ఛత కావాలి, మన జీవితం ధర్మ మార్గం కావాలి. ప్రతి సత్యం చెప్పారు అనుకునే సందర్భంలో, ప్రతిసార్లు మీరు ప్రేమగా స్పందించినప్పుడు, ప్రతిసారి మీరు ఇతరుల కోసం త్యాగం చేసినప్పుడు మీరు శంభాలాకు ఒక అడుగు దగ్గర పడతారు. శంభాలా ఓ కథ కాదు, ఒక అంతరంగయాత్ర, ఒక జీవన మార్గం, ఒక అనుభూతి, మనిషి నుండి మానవుని వైపు ప్రయాణం. శంభాలా రహస్యం మనల్ని భయపెట్టదు, కాని మన ఆత్మను మేల్కొలిపే తలుపు తీస్తుంది. మన జీవితం యథార్థంగా ఉండాలంటే ఈ లోకం కావాలి. ఈ లోకాన్ని మనం మన హృదయంలోనే నిర్మించాలి. శంభాలా చేరాలంటే కళ్లతో కాదు, మనసుతో చూడాలి, ప్రేమతో చూడాలి, శాంతితో చూడాలి. శంభాలా అది మీ హృదయంలో ఉంది. దాన్ని మీరు కనుగొనాలి.
ఇలాంటి రహస్యాలు, మిస్టరీలు మీకు నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.